అరకు ఎంపీ అభ్యర్థి కొత్తపల్లి గీత ఎన్నికల ప్రచారం నిర్వహించారు. అటవీ ప్రాంతాల్లో గిరిజన గూడాలకు వెళ్లిన ఆమె వైసీపీ సర్కారు చేసిన మోసాల గురించి గిరిజనులకు తెలిపారు. కూటమి అధికారంలోకి వస్తే అమలు చేయబోయే పథకాల గురించి వివరించారు. కొత్తపల్లి గీత తమకు అనేక సదుపాయాలు కల్పించారని, రాగల ఎన్నికల్లో ఆమెకే తమ ఓటు వేస్తామని అక్కడి ప్రజలు తేల్చి చెప్పారు.
ఇక్కడ చేరున్న బీజేపీ, టీడీపీ, జనసేన కుటుంబ సభ్యులందరికీ, నా గిరిజన అక్క చెల్లెమ్మలందరికీ, ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈ రోజు మనం చూస్తున్నాం, రాష్ట్రంలో ఉన్న పరిస్థితి గురించి చూస్తూ ఉన్నాం. ఈ రోజు గిరిజనులను అన్ని విధాలుగా మోసం చేసిన ఒక ప్రభుత్వాన్ని మనం చూస్తున్నాం. గత 5 సంవత్సరాలుగా మన రాష్ట్రంలో మనకున్న ఈ పరిస్థితులు ఒక ఉపాధి లేదు, విద్యా అవకాశాలు సరిగ్గా లేవు, అభివృద్ధి లేదు, కేవలం సంక్షేమం పేరుతో, అది కూడా కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన నిధులతో మాత్రమే సంక్షేమం చేస్తూ రాష్ట్రాన్ని ఈరోజు అప్పుల కుప్పగా మార్చిన ప్రభుత్వాన్ని మనం చూసాం. ఈరోజు ఎలాంటి పరిపాలన అనుభవం లేకుండా రాష్ట్రంలో ఈరోజు ఒక కోతికి కొబ్బరికాయ ఇస్తే ఏం జరుగుతుందమ్మా? అలాగే ఈరోజు మన రాష్ట్ర పరిపాలన ఉంది. కాబట్టి మనమందరం ఈరోజు గుర్తు చేసుకోవాలి, మన ఏజెన్సీ ప్రాంతంలో ఉద్యోగాలు ఉన్నాయా? ఎంప్లాయీస్ కి జీతాలు వస్తున్నాయా? టీచర్స్ కి జీతాలు ఎప్పుడు పడుతున్నాయి? గిరిజనులకి ఇళ్ళు వచ్చినాయా? మన సప్లాన్ నిధులు వచ్చినాయా? ట్రైకార్ నిధులు ఉన్నాయా? పక్కన ఉన్న రోడ్లు ఎలా ఉన్నాయి? ఏదీ లేదు.
విశాఖ పశ్చిమ నియోజకవర్గ వైసీపీ అభ్యర్థిగా ఆనంద్ కుమార్ నామినేషన్ దాఖలు చేశారు. నియోజకవర్గంలో భారీ ర్యాలీ నిర్వహించిన ఆయన అనంతరం స్థానిక నూకాలమ్మ ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం ఎన్నికల రిటర్నింగ్ ఆఫీస్కు వెళ్లి ఎన్నికల అధికారికి నామినేషన్ పత్రాలు అందించారు. ఈ కార్యక్రమంలో వైసీపీ నేతలు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు విశాఖ పశ్చిమ నియోజకవర్గం నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా గౌరవ ముఖ్యమంత్రి, మా పార్టీ అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సులతో విశాఖ పశ్చిమ నియోజకవర్గాన్ని నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా రేపు జరగబో ఎన్నికల్లో, మే 13వ తారీఖు జరగబో ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా అడారి ఆనంద్ కుమార్ గారు ఈరోజు నామినేషన్ సందర్భంగా ఈ నియోజకవర్గంలోనూ ఉన్న ఎంతో ప్రసిద్ధి చెందిన నూకాలమ్మ ఆలయం దర్శించుకొని అమ్మవారి ఆశీస్సులు తీసుకొని నామినేషన్ దాఖలు చేయడానికి పోతున్న సందర్భంగా ఆడారి ఆనంద్ కుమార్ గారికి అమ్మవారి ఆశీస్సులతో మంచి మెజార్టీతో గెలవాలి. అదేవిధంగా అమ్మవారి ఆశీస్సులతో గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు కూడా మళ్ళా ఈ రాష్ట్రానికి అమ్మవారి ఆశీస్సులతో ముఖ్యమంత్రి కావాలి. అదేవిధంగా ఇక్కడ విశాఖ పార్లమెంటు అభ్యర్థిగా ఉన్న బొత్స ఝాన్సీ గారు కూడా అమ్మవారి ఆశీస్సులతో మంచి మెజార్టీతో గెలవాలని కోరుకుంటూ ఉన్నాను.
ఎన్నికల ప్రచారంలో వైసీపీ అభ్యర్థి అవంతి శ్రీనివాస్ దూసుకుపోతున్నారు. భీమిలి నియోజకవర్గ పరిధిలో ఆనందపురంలో పర్యటించిన ఆయన అక్కడ పార్టీ కార్యాలయం ప్రారంభించారు. ఈ సందర్భంగా మాట్లాడిన ఆయన తనపై తప్పుడు ప్రచారం జరుగుతోందన్నారు. అంతేకాకుండా వైసీపీ కార్యకర్తలకు బెదిరింపు కాల్స్ వస్తున్నట్టు వెల్లడించారు. విపక్షాలు ఇలాంటి పనులు ఆపాలని సూచించారు. ఎన్నికల అనంతరం భీముల్లో ఉండేది తానేనని జోస్యం చెప్పారు.
26 పంచాయతీలు ఉన్నాయి. సుమారు ఒక 60,000 మంది జనాభా ఉన్నారు. వీళ్ళందరికీ అందుబాటులో ఉంటుందని మన ఎలక్షన్ నిమిత్తం ఈ ఆఫీస్ ఓపెన్ చేయడం జరిగింది. దీనిలో పాల్గొన్నటువంటి గౌరవ ప్రజాప్రతినిధులు, సర్పంచులు, ఎంపీటీసీలు, ఎంపీపీలు, అలాగే జెడ్పీటీసీ గారు, కృష్ణ నాయుడు గారు, వైఎస్ ఎంపీపీలు, పార్టీ ప్రెసిడెంట్ గారు, అందరికీ నమస్కారం. అలాగే మొత్తం 64 పంచాయతీలు ఉన్నాయి. 64 పంచాయతీల్లో సుమారు 58 మంది వైఎస్ఆర్సీపీ సర్పంచులు ఉన్నారు. ఒక ఇద్దరు ఎంతమంది వాళ్ళ ముగ్గురు ఉన్నారు. ఒక ఇద్దరు ముగ్గురు వెళ్ళిపోయారు. వాళ్ళ రకరకాల వ్యక్తిగత కారణాలు, అదేదో నా మీద వ్యతిరేకత, పార్టీ మీద వ్యతిరేకత కాదు. అంటే ఒక ఇద్దరు సర్పంచులు వెళ్ళిపోయినంత మాత్రాన వైకాపా ఖాళీ అని రాయటం అనేది ఎంతవరకు సబబో ఆలోచించాలి.
కూటమి అరకు ఎంపీ అభ్యర్థి కొత్తపల్లి గీత నియోజకవర్గంలో ఎన్నికల ప్రచారం నిర్వహించారు. రోడ్ షో కార్యక్రమంలో పాల్గొన్న గీత ప్రభుత్వంపై ఆగ్రహం వ్యక్తం చేశారు. జగన్ హయాంలో రాష్ట్రం ఎలాంటి అభివృద్ధి జరగలేదన్నారు. రహదారులపై గుంతలు దారుణంగా తయారయ్యాయని విమర్శించారు. చదువుతున్న పిల్లలకు రాష్ట్ర రాజధాని ఏదో చెప్పలేని పరిస్థితి ఏర్పడిందన్నారు. అధికార వికేంద్రీకరణ అంటే ముఖ్యమంత్రి, మంత్రులు, కలెక్టర్లు సమన్వయంతో పనిచేయాలన్న ఆమె వికేంద్రీకరణ పేరుతో అభివృద్ధి కుంటుపరిచారని మండిపడ్డారు.
అభివృద్ధి అయితే శూన్యం. ఈ రోడ్డు మీద వస్తున్నాం, ర్యాలీలో వస్తున్నాం, గోతులమయం రోడ్డు అంతా. ఇక్కడ ఉన్న వాళ్ళందరూ వెహికల్ మీద కింద మీద పడుతూ వచ్చాం. ఎందుకంటే ఆ వెహికల్ కిందకి మీదకి ఎక్కడ ఇరిగిపోతుందో తెలియకుండా ఉంది. మనం చూస్తే ఇప్పుడు ఇక్కడ ఒక టైర్ బస్ట్ అయింది. ఎన్నో రకాలైన సమస్యలు చూస్తున్నాం. మనం హైవే మీద వెళ్తుంటే అది మోడీ గారి రోడ్డు, హైవే నుంచి దిగగానే కేడీ రోడ్డు, అంటే గుంటల గుంటల రోడ్లు. కనీసం సరిగ్గా రోడ్డు కూడా వేయలేని ఈ ప్రభుత్వం మన జీవితాల్లో మారుస్తుందా? అలాగే మన రాష్ట్రం ఈరోజు తలకాయ లేని మొండుల్లా తయారైంది. రాష్ట్రం ఇప్పుడు ఇక్కడున్న రాజధాని ఏది అని పిల్లల్ని అడిగితే మూడు ముక్కలు ఆటపడి రాజధాని లేకుండా చేశాడు. అధికార వికేంద్రీకరణ అంటాడు. అధికార వికేంద్రీకరణ అంటే అధికారం ముఖ్యమంత్రి నుంచి మంత్రులకు, మంత్రుల నుంచి కలెక్టర్లకు పాస్ అవ్వాలి. ఈ రోజు ఉప ముఖ్యమంత్రిగా ఉన్న మన పుష్ప శ్రీవాణికి అధికారం ఏమన్నా ఉందా? రాజన్న దొరకు అధికారం ఉందా? ఉప ముఖ్యమంత్రి పేరుకే గాని వాళ్ళు కనీసం బయటకు వచ్చేది ఏదన్నా ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారిని ఏమన్నా అంటే వస్తారు, లేకపోతే చంద్రబాబు నాయుడు గారిని అనడానికి వస్తారు, లేకపోతే ఎవరినైనా విమర్శలు చేయడానికి మాత్రమే ఈ రోజు మంత్రులు బయటకు వస్తారు. నీటిపారుదల మంత్రి అంబటి రాంబాబు గారు, ఆయన ఎవరైనా తెలుసమ్మా మీకు? బూతులు మాత్రం మాట్లాడే మంత్రి తప్పితే వేరే ఏమీ కూడా తెలియదు. ఇక్కడున్న తోటపల్లి ప్రాజెక్ట్ తెలియదు, రిజర్వాయర్ పరిస్థితి తెలియదు.
కొవ్వూరు అసెంబ్లీ అభ్యర్థిగా జనసేన, టీడీపీ, బీజేపీ కూటమికి అభ్యర్థిగా ముప్పిడి వెంకటేశ్వరరావు నామినేషన్ దాఖలు చేశారు. కొవ్వూరు నుంచి వెంకటేశ్వరరావు భారీ ర్యాలీ నిర్వహించారు. ర్యాలీతో నేరుగా ఎన్నికల అధికారి వద్దకు వెళ్లిన ఆయన నామినేషన్ పత్రాలు ఎన్నికల అధికారికి అందించారు. రాగల రోజుల్లో కూటమి అధికారంలోకి రావటం ఖాయమని ధీమా వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో పెద్ద సంఖ్యలో కూటమి నేతలు పాల్గొన్నారు.
నమస్కారం. ఈరోజు బీజేపీ, జనసేన, తెలుగుదేశం పార్టీ ఉమ్మడి అభ్యర్థి అయినటువంటి నన్ను అచ్చిబాబు గారి యొక్క సమక్షంలో అంగరంగ వైభవంగా వేలాది మంది నాయకులు, కార్యకర్తలు, ప్రజల యొక్క సమక్షంలో ఈరోజు నామినేషన్ వేయటం జరిగింది. ఈ యొక్క నామినేషన్ ప్రక్రియ చూసినప్పుడు ఈ యొక్క నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజలు ఈ జగన్మోహన్ రెడ్డి మీద కానీ లేకపోతే ఈ ప్రభుత్వం మీద కానీ ఏ విధమైనటువంటి వ్యతిరేకత ఉన్నారనేటువంటి విషయాలు మనకందరూ కూడా అర్థమవుతున్న పరిస్థితి ఉంది. ఎందుచేతనంటే ఒక్క ఛాన్స్ అనేటువంటి పేరుతో అధికారంలోకి వచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి రాష్ట్రాన్ని పూర్తిగా కూడా అప్పుల ఊబిలో నెట్టివేసి ఇవాళ ప్రజలందరి మీద కూడా పన్నుల మీద పన్నులేసి విపరీతంగా ఇబ్బంది పెడుతున్న పరిస్థితి, పరిశ్రమలన్నీ కూడా బయటకు వెళ్ళిపోతున్న పరిస్థితి, ఉద్యోగస్తులందరూ కూడా ఇవాళ అందరూ ఇబ్బందులు పడుతున్న పరిస్థితి, నిరుద్యోగుల పరిస్థితి అయితే మరీ ఘోరంగా ఉన్నటువంటి పరిస్థితి ఉంది. ఈ రెండింటితో పాటు అభివృద్ధి కానీ సంక్షేమం కానీ ఎక్కడ చూసుకున్నా సరే రాష్ట్రంలో ఎక్కడ కూడా లేదు. జగన్మోహన్ రెడ్డి సంపాదించుకోవడం, దాచుకోవడంతో తప్ప ఒక్కసారి పేరు మీద వచ్చి ప్రజలందరినీ కూడా ఇవాళ ఇబ్బందులు పెడుతున్న పరిస్థితి ఉంది. దాంతో ప్రజలందరూ కూడా ఈ రాష్ట్రాన్ని కాపాడుకోవాలన్నా, మన పిల్లల భవిష్యత్తు కాపాడుకోవాలన్నా ఎన్డీఏ కూటమిని ఖచ్చితంగా ప్రభుత్వాన్ని అధికారంలో తెచ్చుకోవాలని చెప్పని ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలందరూ కూడా ఆలోచిస్తా ఉన్నారు. నమస్కారం.
ఉండి అసెంబ్లీ స్థానానికి రఘురామకృష్ణంరాజు నామినేషన్ దాఖలు చేశారు. రఘురామ తరపున ఆయన భార్య రమాదేవి నామినేషన్ వేశారు. కుటుంబంతో పాటు వెళ్లిన రమాదేవి టీడీపీ తరపున రఘురామ అభ్యర్థిగా నామినేషన్ దాఖలు చేశారు.
ఈ రోజు వచ్చారు కదా, మీరు వేసారు నామినేషన్ ఏమన్నా?
ఆయన అన్ని మాట్లాడతారండి.
వాయిస్ ఒకసారి Voice please.
Raghuramakrishnaraju గారు అన్నీ మాట్లాడతారు.
అంటే మీ ఈ రోజు వచ్చారు కదా, మీరు వేసారు నామినేషన్ ఏమన్నా?
ఆయన అన్నీ మాట్లాడతారండి.
వాయిస్ ఒకసారి, వాయిస్ వాయిస్ ప్లీజ్.
రఘురామకృష్ణరాజు గారు అన్నీ మాట్లాడతారు.
అంటే మీ ఈ రోజు వచ్చారు కదా, మీరు వేసారు నామినేషన్ ఏమన్నా?
ఆయన అన్నీ మాట్లాడతారండి.
వాయిస్ ఒకసారి, వాయిస్ వాయిస్ ప్లీజ్.
రఘురామకృష్ణరాజు గారు అన్నీ మాట్లాడతారు.
అంటే మీ ఈ రోజు వచ్చారు కదా, మీరు వేసారు నామినేషన్ ఏమన్నా?
ఆయన అన్ని
మేమంతా సిద్ధం బస్సు యాత్ర చేస్తున్న సీఎం జగన్ గండేపల్లి మండలం సూరంపాలెం వద్ద చుక్కెదురైంది. సూరంపాలెం ఆదిత్య ఇంజనీరింగ్ కాలేజీ వద్ద విద్యార్థులు స్వాగతం చెప్పేందుకు తరలించగా ఈ క్రమంలో విద్యార్థులంతా ఒక్కసారిగా జగన్ రాగానే బాబులకే బాబు కళ్యాణ్ బాబు అంటూ కేకలు వేశారు. దీంతో జగన్ అక్కడి నుంచి వెనుతిరిగారు. బాలీవుడ్ ప్రముఖ నటి శిల్పా శెట్టి భర్త వ్యాపారవేత్త రాజ్ కుంద్రాకు చెందిన విలువైన ఆస్తులు ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ గురువారం అటాచ్ చేసిన విషయం తెలిసిందే. బిట్ కాయిన్ ఫ్రాడ్ కేసులో దాదాపు 98 కోట్ల ఆస్తులు సీజ్ చేసింది. ఈ నేపథ్యంలో వ్యాపారవేత్త రాజ్ కుంద్రా తాజాగా ఓ ఆసక్తికర పోస్ట్ పెట్టారు. అగౌరవంగా అనిపించినప్పుడు ప్రశాంతంగా ఉండటం ఓ రకమైన ఎదుగుదల లాంటిదే అంటూ వ్యాఖ్యానించారు. ఈ మేరకు గర్జిస్తున్న సింహం ఫోటో ఇన్స్టా స్టోరీస్లో షేర్ చేస్తూ, మీకు అగౌరవంగా అనిపించినప్పుడు ప్రశాంతంగా ఉండడం నేర్చుకోండి, అది ఓ రకంగా భిన్నమైన ఎదుగుదల లాంటిదే అని పోస్ట్ పెట్టారు. ప్రస్తుతం ఆ పోస్ట్ వైరల్ అవుతోంది. కాగా రాజ్ కుంద్రా సంస్థ 2017లో బిట్ కాయిన్ల రూపంలో సుమారుగా 6,600 కోట్లు వసూలు చేసినట్టుగా ఆరోపణలున్నాయి. నెలకు 10% రిటర్న్స్ ఇస్తామని చెప్పి ఇన్వెస్టర్లను మోసం చేసినట్టుగా కేసు ఫైల్ అయింది. ఈ స్కీమ్లో మాస్టర్ మైండ్ అయిన అమిత్ భరద్వాజ్ నుంచి రాజ్ కుంద్రా సుమారుగా 285 బిట్ కాయిన్లు తీసుకున్నట్టుగా సమాచారం. ఆ బిట్ కాయిన్స్తో ఉక్రెయిన్లో మైనింగ్ ఫామ్ తీసుకున్నట్టు ఆరోపణలున్నాయి. ఈ నేపథ్యంలో ఈ ఆరోపణలపై విచారించిన ఈడీ శిల్పాశెట్టి, రాజ్ కుంద్రాకు చెందిన 98 కోట్లు విలువ చేసే ఆస్తులు అటాచ్ చేసింది.